హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు చేనేత పట్టు చీరకి ముళ్ళు వేయడం చూపిస్తున్నాను, చూసేయండి. నా వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోమాకండి. నచ్చితే కనుక షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని. అలా కత్తిరితో చిన్న చిన్నగా మనకి ముడికి ఎంత అయితే కావాలో అంత కటింగ్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఏ పీసులు అయితే కటింగ్ చేసామో ఆ పీసులు ముళ్ళు వేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టు. నేను వీడియోని కొంచెం ఫాస్ట్గా పెట్టానండి, అందుకనే కొంచెం స్పీడ్గా ముళ్ళు వేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ ముళ్ళు మాత్రం చాలా నిదానంగానే వేస్తున్నారు. ఇలా ముళ్ళు వేసుకోవాలన్నమాట. చేనేత పట్టు చీరకి ముళ్ళే అందం అండి. శారీ కలర్ బాగుంది కదండి, అది శారీ పౌటు చెంగు అనమాట. మెయిన్ కలర్ కూడా, మెయిన్ కలర్ వచ్చేసి గులాబీ రంగు కల్నేత. మెయిన్ కలర్ అయితే ఈ పౌటు చెంగు కలరే మెయిన్ కలరు. అయితే దానికి కల్నేత వేశారు, గులాబీ రంగు, గులాబీ రంగు కల్నేత వేశారు. ఈ ముళ్ళన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి శారీ చూపిస్తానండి మీకు. ఇదండి, ఇలా ఉంటుంది ముళ్ళేసిన తర్వాత. చూసారా ఎంత బాగుందో, బాగుంది కదండి. ఇదండి గులాబీ రంగులో కనిపిస్తుంది కదా, అది చీర కలర్ అన్నమాట. ఇదేమో పౌడ్ చెంగు బ్లూ కలరు, బ్లూ కలర్లో కలనేత, గులాబీ కలనేత వేశారు. బ్లౌజ్ పీస్ కూడా బ్లూ కలరే వస్తుంది. చూసారా ఎంత బాగుందో. లైట్ వెలుతురున దగదగ మెరిసిపోతుందండి, చాలా బాగుంది కదండి.